Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తని చెప్పింది. డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి వరుసగా ఈ 5 పథకాల డబ్బును తీసుకురాబోతుంది. ఇక మహిళలకు ఈ యొక్క 5 పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఏ పథకాల ద్వారా డబ్బులు డ్వాక్రా మహిళలకు ఏ విధంగా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్స్పిరేషన్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల దీని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు అయితే తీసుకువచ్చింది. టీడీపీ కూటమి ప్రభుత్వం ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకాలను విడుదల చేయాలని చూస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి 3 పథకాల డబ్బులు అయితే ముందుగా రిలీజ్ చేయబోతుంది. దీని ద్వారా తర్వాత 2 పథకాల ద్వారా అయితే లోన్స్ అనేవి విడుదల ఏ ఏ పథకాలను తీసుకొస్తా ఉందని చెప్తాను. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయాలని చూస్తుంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి కూడా 10 లక్షల వరకు కూడా డబ్బులు అయితే ఇస్తారు. అంటే వడ్డీ లేకుండా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంక్స్ నుంచి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకువచ్చి తీసుకున్నంత వరకు తర్వాత డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో 10 మంది సభ్యులు ఉంటారో ఈ యొక్క 10 మంది కూడా మనిషికి 1,00,000 చొప్పున వస్తుంది. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన డ్వాక్రా మహిళలు మీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు, ఇందులో కూడా ఎటువంటి వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే డైరెక్ట్గా బ్యాంకుకి వడ్డీ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సున్నా వడ్డీ 11,000 ద్వారా బ్యాంకులకు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా డబ్బులు సబ్సిడీ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టాలంటే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలకు అయితే ఈ పనులు అయితే చేసుకోవాలని ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అయితే ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క గ్రూపులకు సంబంధించి డిజిటలైజేషన్ చేసి ఉండాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా ప్రెసెంట్ అయితే వాళ్ళ యొక్క గ్రూప్ ఈ విధంగా అనేది చేసుకోవాలి. అదేవిధంగా మీరు సకాలంలో లోన్స్ తీసుకొని కట్టేస్తున్నారా లేదా, వాళ్ళ గ్రూపు ఓల్డ్ గ్రూపా లేదా కొత్తగా ఓపెన్ చేసే గ్రూపు వాళ్ళకి ఎన్ని లోన్స్ ఎంతవరకు లోన్స్ ఇస్తున్నారా అనే వాటిపైన కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది ఆధారపడి ఉంటుంది. అప్పుడే వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం భరించడం జరుగుతుంది. లేదంటే కనుక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రావు. అయితే ముఖ్యంగా ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో వాళ్ళ అన్నిటికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. కొత్తగా ఏవైతే గ్రూపులలో ఓపెన్ చేసి ఉంటారో ఆ గ్రూపులకు సంబంధించి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదు. ఎందుకంటే వారికి కొత్తగా అప్రూవల్ వచ్చేసి డ్వాక్రాకు సంఘాల్లో చేరుతారు కాబట్టి లోన్స్ అనేవి తీసుకుని కడుతూ ఉంటారు కాబట్టి పొదుపు చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వచ్చేసి డ్వాక్రాకు సంఘాల్లో చేరుతారు. ఈ విధంగా కంపేర్ చేసుకుంటే వాళ్ళకైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రావు. 2017 పై నుంచి ఉన్న గ్రూపులు కూడా ఉన్నాయి. ఆ గ్రూపులకు సంబంధించి కూడా ఏవైతే ఓల్డ్ గ్రూపులు యాక్టివ్గా ఉంటాయో ఎప్పటికప్పుడు లోన్స్ క్లియర్గా చేస్తూ ఉంటారో అలాంటి గ్రూపులన్నిటికీ సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే వర్తించబోతుంది. కాబట్టి మీరు లోన్స్ తీసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు కట్టేస్తే మీ గ్రూప్కి కంపల్సరీగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వస్తుంది. నీ దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, bank account ఈ 4 జిరాక్స్లు కూడా మీ దగ్గర నుంచి తీసుకుంటారు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉంటారో డ్వాక్రాలకు సంబంధించిన అధికారులు ఇవన్నీ తీసుకొని మీ గ్రూప్ని చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ గ్రూప్ను ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ అక్కడ గ్రూపులు అన్ని గ్రూపులు కూడా చేస్తున్నారు. అందరికీ కూడా ఒకేసారి యొక్క సంక్షేమ పథకాలు అయితే వచ్చేలా చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి డ్వాక్రా మహిళలకు సంబంధించి. అప్పుడే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా రావడం జరుగుతుంది. మీరు గతంలో కనుక లోన్ తీసుకుని ఉంటే 2019 పైన డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులలో ఆల్రెడీ లోన్ తీసుకుని ఉంటే కనుక 10 లక్షల దాకా ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ ఆల్బమ్ని అన్నీ కూడా సున్నా వడ్డీ పథకంలో కవర్ అవుతుంది. వారికి కూడా వడ్డీ అనేది వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుంది. ప్రజెంట్ లోన్స్ అయితే ఇస్తున్నారు. ఆల్రెడీ చాలామంది తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఎవరైతే లోన్ తీసుకుంటారో డబ్బులు మాత్రం సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే 2 సార్లు కానీ 2 విడతల్లో కానీ ఒక్క విడతలో కానీ రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తుంది. ఆడబిడ్డ నిధి అనేది పథకం చూసుకుంటే డ్వాక్రా మహిళలకు ప్రతి నెలా కూడా 500 రూపాయలు జమ చేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలకు గాను 90,000 రూపాయలకు గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా ఇంటికి ఒకరు చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా యథావిధిగా డాక్యుమెంట్స్ కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా ఇంటికి ఒకరికి ఇస్తున్నారు. ఈ పథకం మహిళలకు మాత్రమే వస్తుంది. ఇంట్లో మహిళలు ఎవరైతే ఉంటారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళల వారికి అయితే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవుతారు. ఇంటికి ఒక్కొక్కళ్ళు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే ఆధార్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. Ration card, bank account, caste income certificate అయితే ఉండాల్సి ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే మీరు అయితే పొందవచ్చు. ఇక దీంతో పాటే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా వారి యొక్క ఏంటి విస్తీర్ణం అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాలి. అంతకన్నా ఎక్కువగా ఉంటే కనుక వాళ్ళకైతే ఈ ప్రభుత్వ పథకాలు అయితే రావు. ఒకవేళ వ్యవసాయ భూమి సిటీలో 5 ఎకరాలు, గ్రామాల్లో అయితే 10 ఎకరాలు మినహాయింపు అయితే సంవత్సరం ఆదాయం అనేది చెక్ చేస్తారు. 3 లక్షల కింద ఉండాల్సి ఉంటుంది. గ్రామాల్లో చూసుకున్నట్లయితే 2,50,000 రూపాయలు ఉండాల్సి ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఆల్రెడీ ఎప్పుడు కూడా కట్టకుండా ఉండకూడదు. వాళ్ళ పేరు మీద కార్ అనేది రిజిస్ట్రేషన్ అయి ఉండకూడదు. దీని తర్వాత మీరు ప్రభుత్వాన్ని ఎంప్లాయీ అయితే ఉండకూడదు. ఈ సంవత్సరం నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎక్కువ కరెంటు యూజ్ చేసిన వాళ్లకు కూడా ఈ యొక్క ప్రభుత్వ వాళ్ళ పథకాలు అయితే ఇవ్వరు. అది క్యాపిటల్ కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి నెల కూడా మీరు వాడే కరెంట్ అనేది 3 యూనిట్ల కన్నా తక్కువ వాడుతూ ఉండడం అప్పుడే మీకు ఈ పథకాలన్నీ కూడా వస్తాయి. దీని తర్వాత మనకు తల్లికి వందనం పథకం వస్తుంది. తల్లికి వందనం పథకం చూసుకున్నట్లయితే ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కూడా రోజు అనేవి వర్తిస్తాయి.
ఎప్పటి
ఇప్పటి నుంచి మనకు తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైతే చదువుతున్నారో విద్యార్థులు వాళ్ళందరికీ సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 10,000 రూపాయలు అయితే సంవత్సరానికి అయితే ఇలాగే ఇంట్లో ఇద్దరు ఉంటే ముగ్గురు ఉన్నా కూడా మీకు అయితే డబ్బులు పొందవచ్చు. ఒక ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు ఇచ్చుకోవడం మీరైతే డబ్బులు పొందవచ్చు. విద్యార్థులకు ఒక సంవత్సరానికి సంబంధించి 75% హాజరైతే కలిగి ఉండాలి. అప్పుడే ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తిస్తుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, అలానే వాళ్ళకు సంబంధించిన క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, వారి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్యాంక్ అకౌంట్, తల్లిదండ్రులకు సంబంధించి వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, రేషన్ కార్డు ఉంటే మినహాయంగా సరిపోతుంది. స్కూల్స్లో, కాలేజెస్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత చెకింగ్ అయిపోతుంది. తర్వాత లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి సచివాలయాలకు డైరెక్ట్గా వాళ్ళే పంపిస్తారు. అక్కడ కూడా ఎలిజిబుల్ చెక్ చేసి మీతో తంబు అనేది చేయించుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 10,000 15,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి వేస్తారు. ఈ విధంగా తల్లికి వందనం పథకం ద్వారా గరిష్టంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తామని పేర్కొంది. సరే, చెప్పాను కదా, ఆ రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా అన్నిటికీ వర్తిస్తాయి. ఇక దీని తర్వాత చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 2 పథకాల ద్వారా లోన్స్ అయితే ఇస్తున్న. ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు 80,000 లోన్ ఇది ఇస్తుంది. 6% వడ్డీతో లోన్ అయితే ఇస్తుంది. ఎవరైతే డ్వాక్రా మహిళల యొక్క లోన్ తీసుకోవాలనుకుంటున్నారో వారిని యొక్క గ్రూప్ లీడర్ ద్వారా బ్యాంకుల వాళ్ళని అడిగితే వాళ్ళైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఉండవలసిన డాక్యుమెంట్స్ నీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఉంటే ప్రజెంట్ అయితే సరిపోతుంది. 40,000 రూపాయలు అయితే తీసుకోండి. 2 సంవత్సరాల కాలు వేయవద్దని తీస్తారు. 2 సంవత్సరాలకు కడితే సరిపోతుంది. దీని తర్వాత డ్వాక్రా మహిళలకు 5 లక్షల లోన్ అనేది ఇస్తున్నారు. ఈ యొక్క 5 లక్షలు కూడా ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తున్నారు. ముఖ్యంగా బిజినెస్ చేసుకునే వాళ్ళకు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, చిన్న చిన్న యూనిట్లు పెట్టుకునే వాళ్ళకు, ఏర్పాటు చేసుకునే వాళ్ళకు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు 5 లక్షల దాకా కూడా ఎక్కువ లోన్స్ అనేది ఇస్తున్నారు. ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు. ఇందులో 4,50,000 కడితే సరిపోతుంది. 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో భరిస్తుంది. అంటే మీరు 5 లక్షలు తీసుకుని 4,50,000 రూపాయలు కడితే సరిపోతుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అయితే ప్రజెంట్ లోను మీరు లోన్లు అంటే బాగా దినస్థితిలో ఎవరైతే ఉంటారో ఎస్సీ మహిళలు వాళ్ళకైతే ఈ లోన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీని తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఈ లోన్స్ ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం 5 పథకాల ద్వారా డబ్బులు అయితే డ్వాక్రా మహిళలకు ఇవ్వబోతుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.